Welcome to my channel. నేను ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో అంటే మన వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటిని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నా. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా, నాకు 200 చేంజ్ పడింది ఎంతో. ఇది మెరూన్, ఇది మా అత్తమ్మ కోసం తీసుకున్నా. ఇది వచ్చేసి బ్యాక్ రెండు పార్ట్స్గా వచ్చింది. ఇది హ్యాండ్, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఈ విధంగా అనేది వచ్చింది. నేను ఇప్పుడు దీన్ని కటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తా. ఇలాంటి వర్క్ బ్లౌజులు మరిన్ని వీడియోస్ పెడతా, ఎందుకంటే మా ఊర్లో 6th రోజు మండే రోజు ఒక ఫెస్టివల్ ఉంది. అది ఏంటిది అనేది మీకు చెప్తాను. అలాగే అలాంటి ఆ ఫెస్టివల్కి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు నేను కటింగ్ వీడియో చెప్తా, మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది నేను ఎలా కట్ చేసుకున్నాను అనేది. ఈ విధంగా ఫస్ట్ మనం ఇక్కడ ఈ రెండు ఫోల్డ్స్ తీసుకొని ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను కింద కుట్టు కోసం వదిలేస్తున్నా. ఇగో ఇంకొక 1 ఇంచ్ పెడుతున్నా. ఈ 1 ఇంచ్ నుండి మీరు ఐడెంటిఫై చేసుకోండి, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళది కప్పు ఉంటుంది కదా, అది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడదామని ఆ హాఫ్ ఇంచ్ చెప్పాను. ఇలా బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఈ ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ మీరు ఇలా పట్టుకొని ఈ భుజం వరకు మనం ఈ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని 4 ఫోల్డ్స్ చేసుకోవాలి. ఈ విధంగా 4 ఫోల్డ్స్ చేసుకొని ఈ విధంగా బ్లౌజ్ దగ్గర పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఆ విధంగా అయిపోయిన తర్వాత మనకి సైడ్ ఇక్కడ నుండి ఈ సంక వరకు ఉన్న క్లాత్ని ఈడ పెట్టుకొని ఈడ వరకు మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ భుజం దగ్గర పట్టుకొని బ్లౌజ్ని కరెక్ట్ అంటే మంచిగా ఇట్లా వేసుకొని ఇప్పుడు చెప్తా చూడండి. ఈ విధంగా పెట్టుకొని మనం ఈ నెక్ లెంత్ ఎంత ఉంది అనేది ఇక్కడ నేను చూపిస్తున్నా. ఇక్కడికి మార్క్ చేసుకున్నా. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఈ భుజం ఉంటుంది కదా, ఈ భుజం కుట్టు వరకు భుజం సైజు మార్క్ చేసుకున్నాను. అయిపోయింది ఇక్కడికి.
అయిపోయిన తర్వాత ఇదే విధంగా మనం ఈ ఫోల్డ్ అనేది ఇలానే ఉంచుకోండి. ఉంచుకొని ఈ మధ్యలోకి వచ్చి ఈ గల్లా చూసుకోండి సైజ్ ఎంత ఉందో. ఇక్కడ కొలుచుకొని ఇక్కడ సారీ ఈ గల్లా అనేది మాత్రం ఈ కింద నుంచి కొలుస్తున్నా, ఎందుకంటే గల్లా లెంత్ కూడా ఎక్కువ పెడుతున్నా నేను. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది. ఇదేమో కుట్టు కోసం. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసుకున్న దాన్ని ఇక్కడ సంకది కలిపేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్, బట్ మనం ఇందులో బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోకూడదు. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ మనం కట్ చేసినప్పుడు దాని నెక్ లెంత్ ఎంత వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఈ విధంగానే ఉంచేసుకొని మనం మిగతాది కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ మనం ఈ కట్ అనేది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర కూడా ఈ కట్ చేసుకున్నాం. ఇంతసేపు వర్క్ బ్లౌజ్ చూపించినప్పుడు దానికి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది కదా, సో మా అత్తమ్మకి ఫుల్ హ్యాండ్స్ వద్దు, హాఫ్ హ్యాండ్సే కావాలన్నారు. సో నేను హాఫ్ హ్యాండ్సే పెడుతున్నా. ఇది ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఇక్కడ కొంచెం అటు ఇటుగా వచ్చింది, సో దాన్ని క్లారిటీ అంటే కరెక్ట్గా కట్ చేసుకున్నా. ఈ హ్యాండ్ని ఇటు సైడ్కి అనుకోవాలి, ఈ కుట్టుతో సహా ఇలా అనేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు కుట్టు వదిలేసుకొని ఈడి వరకు ఇది వచ్చేసి కుట్టు, ఇది ఎక్స్ట్రా క్లాత్. ఈ ఎక్స్ట్రా క్లాత్ వరకు ఈ విధంగా మనం మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు సంక లోతు తీస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ జాయింట్ ఉంటాయి కదా, దాన్ని కట్. ఇలా ఎందుకు కట్ చేసుకున్నా అంటే సంకలోతు ఎటు సైడ్ ఉంది అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం, ఇక్కడ ఖర్చు కోసం ఇది అంటే ఐడెంటిఫై చేయడం కోసం ఒక కట్ అనేది పెట్టుకున్నా. ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ క్లోజ్ సైడ్ మన సైడ్ ఉండాలి, ఈ ఓపెన్ సైడ్ అటు సైడ్ ఉండాలి. దీన్ని మనం క్రాస్గా వేసుకొని ఇంతసేపు కట్ చేసుకున్న అంటే బ్యాక్ సైడ్ని మనం ఇక్కడ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలేయట్లే, చూడండి మీరు. ఇది సంక, ఇది వచ్చేసి ఇలా మొత్తం ఈ విధంగా.
ఈ విధంగా చేసుకొని మనం ఇలా ఉంచుదాం, జస్ట్ అంతే. ఇది వచ్చేసి సంక ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాను. నాకు ఆల్రెడీ క్లారిటీగా వచ్చు కాబట్టి నేను మాకు అంటే ఏం కొలతలు లేకుండా హాఫ్ ఇంచ్ నాకు ఇగో చూడండి హాఫ్ ఇంచ్ ఉంటుంది. ఈజీగా నేను కట్ చేసేసుకుంటున్నా అంతే. ఇప్పుడు నెక్ లెంత్ చెప్తా. ఫ్రంట్ ఈ విధంగా మనం భుజం దగ్గర పెట్టుకొని ఈడ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా ఐడెంటిఫై చేస్తూ మనం ఇక్కడి వరకు తీసుకొచ్చాం. ఇక్కడి వరకు అండి, గుర్తుంచుకోండి, ఇక్కడి వరకు. సో ఈ బాక్స్ ఇక్కడ ఒక బాక్స్ చేస్తాం. బాక్స్ చేసి రౌండ్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. ఇది వచ్చేసి ఆమె నెక్ పొడవు అన్నట్టు ఫ్రంట్ సైడ్. ఇది అయిపోయిన తర్వాత ఇది ఇలానే కట్ చేసేసుకోకండి. ఉక్సుల సైడ్ తీసుకొని సేప్ పట్టి అనేది వదిలేసి ఈ ఉక్సుల సైజ్ వరకు మనం ఇక్కడ కొలుచుకుందాం. ఒక కొంచెం కుట్టు మందం ఎక్కువ పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఈ ఫ్రిల్ పెట్టుకోవడానికి మధ్యలోది. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ భుజం దగ్గర పట్టుకొని ఈ మెయిన్ మనం పాయింట్ ఫ్రిల్ అంటాం కదా, ఆ ఫ్రిల్ దగ్గర పట్టుకొని ఈ విధంగా పట్టుకోండి. ఎంత సాగితే అంత నార్మల్గా సాగదీయండి, బాగా కూడా కాదు, ఓకేనా? ఈ విధంగా పెట్టి ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సంక దగ్గర నుండి ఇక్కడ వరకు సేప్ పట్టి వరకు ఈ విధంగా మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి ఇక్కడ కుట్టు కోసం. ఇప్పుడు ఈ మూడు పాయింట్లను మనం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇటు సైడ్ ఏం కట్ చేయట్లేదు నేను, నెక్ వరకు ఏం కట్ చేయనట్టు. ఇటు సైడ్ మాత్రం మిగతా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అది మొత్తం కట్ చేసేసుకోండి ఈ విధంగానే. ఈ విధంగా ఇప్పుడు ఇది ఇట్లా స్ట్రేట్గా కట్ చేసుకోండి అంతే. ఇది ఎలా స్టిచ్ చేయాలని నేను చెప్తా. ఇప్పుడు ఈ మధ్యలో ఈ రెండింటి మధ్యలో ఒక ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ నుండి ఒక 4 ఇంచులు ఇక్కడికి ఒక ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర ఒకటి ఫ్రిల్ వస్తుంది. ఈ సంక మధ్యలో ఒకటి వస్తుంది. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇది ఫ్రంట్ సైడ్. ఇప్పుడు క్లాత్ మిగిలింది కదా, ఇప్పుడు చెప్తా. ఇందులో సేప్ పట్టి కట్ చేసుకుంటాం.
ఈ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఉక్సుల సైడ్ ఉన్న సేప్ పట్టీని ఇక్కడ కొలిచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, ఇటు సైడ్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇటు సైడ్ కుట్టు లోపల సైడ్ ఉంటుంది కదా సేప్ పట్టి, దాన్ని కూడా ఈ విధంగా ఐడెంటిఫై చేయాలి. చేసిన తర్వాత ఇటు కొసలకేమో హైట్ ఉండాలి, మధ్యలోకి వచ్చేసరికి లెంత్ అనేది తక్కువ ఉండాలి. ఈ విధంగా మనం కట్ అనేది చేసుకోవాలి. మరీ లోపలికి వేసానని కొంచెం పైకి కట్ చేస్తున్నా చూడండి. మనం ఒకవేళ అటు ఇటు అనిపిస్తే మనం కటింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మార్క్ ఎట్లయితే చేసుకున్నామో అట్నే కట్ చేసుకుంటామంటే కుదరదు. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కోసం నేను ఇలా మార్క్ చేశాను. ఇలా కట్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ ఏది అనేది, అంటే హుక్స్ల పట్టి సైడ్ ఏది వేసుకోవాలి అనేది మనకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి జాయింట్ ఉంది కదా, దాన్ని నేను ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్స్ అన్ని తీసేద్దాం, ఇవన్నీ మనకి యూజ్ లేవు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ చెప్తున్నా. ఇప్పుడు మీకు ఫస్ట్ మనం బ్యాక్ కట్ చేసుకుందామా. ఈ విధంగా మిడిల్ పార్ట్లోకి మనం వేసుకొని ఇక్కడ పెట్టా నేను. ఈ విధంగా మధ్యలోకి మనం ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. దీని మీద ఇక్కడ పెట్టాను చూడండి నేను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టి కొంచెం వర్క్ పోయినా పర్లేదు, కానీ నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవడం కాబట్టి మనం ఎలా వచ్చిందో దాన్ని అలానే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కట్ చేశాను నేను. ఈ విధంగా ఎగ్జాక్ట్ ఇంతే. మనం ఈ విధంగా వర్క్ మీద కుట్టి మనం సైడ్కి తీసేసుకుందాం. ఇంకొకటి చెప్తా మీకు, ఒక్క నిమిషం, నా చాక్ పీస్ దొరకట్లేదు గైస్. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ సంక ఇట్లా రౌండ్ తీసేసుకుని ఉంచుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత మనం దీని మించి మాత్రమే కుట్టేసుకున్నట్టు వస్తే ఇది ఎంత ఉన్నా ఎక్కువ కొంచెం వర్క్ ఇక్కడ నుండి వస్తుంది అంతే. ఓకేనా? ఈ విధంగా ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్. ఇది చిన్న సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా వచ్చేదేమో అని నా ఫీలింగ్. ఇది ఒక హ్యాండ్ కదా, ఇది వచ్చి ఇంకో హ్యాండ్. ఈ విధంగా హ్యాండ్ పట్టీలు అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా మనం. ఇవి హ్యాండ్స్. నేను చెప్పాను కదా హాఫ్ హ్యాండ్స్ మాత్రమే కావాలని. ఎగ్జాక్ట్ ఈ ఫ్లవర్ వరకు వస్తుంది అనుకున్నా, ఫ్లవర్ వరకు వచ్చింది అంతే. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈడి వరకు మాత్రమే. ఇది తీసేస్తా క్లాత్, ఇది సేప్ పట్టీల కోసం యూజ్ చేస్తాను నేను ఒకవేళ యూజ్ అయితే. ఇప్పుడు చెప్తా, లేకపోతే ఆగండి. ఈ విధంగా ఇవి వచ్చేసి చేతులు, ఇది పక్కకు పెడుతున్న క్లాత్, ఇవి చేతులు. ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రంట్ సైడ్, నాకు ఒక్కటే డౌట్ వచ్చింది, వీళ్ళు ఎందుకు ప్రిన్స్ కట్ లాగిచ్చిళ్ళు? ఇప్పుడు దీన్ని ఫ్రంట్ సైడ్ వేయడమే నాకు వచ్చిన గోస్ అంతా, అంటే కష్టం ఇక. దీన్ని ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్కి ఎట్లా వేసుకోవాలి? ఇట్లా వేసింది అనుకోండి, ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు ఇట్లా ఎత్తే అయిపోతుంది కదా అని. ఇది ఏంటిది, ఇది ఫ్రంట్ సైడ్ ఎట్లా ఎత్తాం, ఇది రౌండ్. సో నేను దీన్ని ఇక్కడ వేయాలని యూజ్ చేయాలని అనుకోవట్లేదు. నేను కావాలంటే ఈ డిజైన్ కట్ చేసి ఇక్కడ పెట్టుకుంటా అంతే తప్ప, నేను ఇప్పుడు కట్ చేసాను అనుకోండి ఇది క్రాస్ వస్తుంది తప్ప, అంటే బ్లౌజ్ షేప్ రాకుండా అయిపోతుంది తప్ప నేను వర్క్ చేసినట్టు కూడా రాదు. అదే ఎట్లా అని చూస్తాను ఇప్పుడు నేను. ఇన్ కేస్ నాకు ఇట్లా వస్తుందా, అట్లా కూడా రాదు నాకు. ఇలాగే ఉంచుకొని నేను ట్రై చేస్తానండి. మనకు పైన వస్తుంది, ఇక్కడ ఎట్లాగో రాదు కదా రౌండ్ దగ్గర అయితే. ఈ బ్లౌజ్కి అయితే ఉండనియండి, నేను ఇక్కడ పైన రౌండ్గా పెట్టుకొని దీన్ని ఇలా క్రాస్గానే వేసుకున్నా చూడండి మీరు. ఇలా ఇట్లా వేస్తే స్ట్రైట్, ఇట్లయితే క్రాసే కదా. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా నేను క్రాస్గా వేసుకున్నా దీన్ని, ఓకేనా? ఈ విధంగా క్రాస్గా వేసుకున్నా రావట్లేదు గైస్. సో ఇదంతా అద్దు నాకు, నేను ఖచ్చితంగా ఇప్పుడు దీన్ని ఎట్లయినా తీసేయాలి అంతే. ఇక నాకు ఒకటే ఈ విధంగా ఇదంత వస్తే అంత రాని, నేను వద్దనట్లేదు, నాకు రావాలనే ఉంది. బట్ ఇదైతే స్ట్రైట్గా క్రాస్గానే వస్తుంది, స్ట్రైట్గా రావట్లేదు. సో నేను ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని వర్క్ పైన పర్లేదు ఈ విధంగా కట్ చేసుకుంటున్నా.
కొన్నిటికి క్రాసే వస్తుంది మీషోలో, బట్ దీనికి మాత్రం ఇట్లా ప్రిన్స్ కట్కి మనం కుట్టుకుంటాం కదా, అట్లా స్ట్రేట్ వచ్చింది. అట్లా స్ట్రేట్ వస్తే దాన్ని సాదా బ్లౌజ్ అంటారు. సో అట్లా దీనికి సెట్ కాదు. సో నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇది ఏ విధంగా వీలైతే నేను ఆ విధంగా పెట్టడానికి, కొంచెం పెట్టడానికైనా వర్క్ ట్రై చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్స్. ఇది వచ్చేసి సేప్ పట్టీల కోసం మిగిలింది కాబట్టి ఇది సేప్ పట్టీల కోసం యూజ్ చేస్తా. ఇప్పుడు ఇది వచ్చి బ్లౌజ్. దీని కటింగ్ video, sorry stitching video అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, చూడండి. Thank you for watching.